బా సర్లే, ఇంతసేపు ఈడ ఉంటే ఏం గూడు పుట్టని చేస్తానమో అని అనుకుంటారు. పద పదం. సర్లే అదినా, ఎప్పటి నుంచి రాళ్ళ మిల్లుకి?
ఇదిగో మీ అన్న ఫ్రెండ్ వచ్చేది ఆలస్యం, వచ్చిన తర్వాత ఇద్దరు కలిసిపోదురు.
సర్లే అదినా, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు పోతా. పోదాం పా లక్ష్మి.
బా, బాధ్యతలు ఇచ్చేసరికి సంకలు గుద్దుకుంటున్నాడు, ఏమాత్రం చేస్తాడో చూద్దాము.
సరేలేండి, మీ ఫ్రెండ్ ఉంటాడు కదా, మనకేం భయము.
అందుకనే వానికి బాధ్యతలు నువ్వు ఇస్తానన్నా నేను ఒప్పుకోండిది. సరేగాని ఆకలి అవుతుంది, వెళ్దాం పోదాం మహిత.
ఉమ్, సరిపోదాం పండి.
ఏం బా బాగున్నావా?
బాగున్నా గణేష్, కూర్చో. ఏం గణేష్ ఫైల్ తీసుకొని వచ్చినావు, ఏమైనా పని ఉందా?
ఏమో బావా, అక్క ఫైల్ తీసుకొని రామనింది, లెక్కాచారాలు చూస్తుందంట.
అవునా గణేష్, ఎక్కడో పనిలో ఉన్నట్టుంది, పిలుస్తానుండు. మహితా, మహితా.
ఆ అండి, ఏం గణేష్ బాగున్నావా? ఓ ఫైల్ తీసుకొని వచ్చినావా?
ఆ అక్క, ఎప్పుడు వచ్చినావు అక్క ఊరు నుంచి?
పొద్దున్నే వచ్చినా గణేష్. అవును, లక్ష్మీనారాయణ ఏజెన్సీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఏం స్టాక్ పంపించలేదంట. తొందరగా పంపించండి, మనం అట్లా లేట్ చేయకూడదు.